హలో గైస్, అసలు trisha విజయ్ నిజంగానే రిలేషన్లో ఉన్నారా? కీర్తి సురేష్ ప్లస్ విజయ్ రిలేషన్లో ఉన్నారని వచ్చిన రూమర్స్ ఇప్పుడు trisha విజయ్ రిలేషన్లో ఉన్నారని ఎందుకు వస్తుంది? అండ్ సంగీత ప్లస్ విజయ్ విడిపోతున్నారా? అండ్ వాళ్ళ పిల్లలు కూడా కలవట్లేదా? అండ్ trishaకి ఫేమ్ తగ్గిపోతున్న టైంలో విజయ్ మూవీలో ఎలా ఛాన్స్ వచ్చింది? దాని తర్వాత ఇప్పుడు వచ్చిన గోట్లో కూడా తను స్పెషల్ అపీరియన్స్ సాంగ్లో ఎలా వచ్చింది? అసలు దీని గురించి మొత్తం మనం తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు లైక్ చేసుకోకుండా ఉంటే లైక్ చేసుకోండి అండ్ ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to MDTV. Guys, అసలు డివోర్స్ అనేది ఇప్పుడు నార్మల్ అయిపోయింది. ఎందుకంటే అమీర్ ఖాన్ దగ్గర నుంచి నాగ చైతన్య సమంత వరకు ప్రతి ఒక్కరు డివోర్స్ తీసుకుంటామని చెప్పడం, అది ఫస్ట్ రూమర్స్ లెక్క రావడం, తర్వాత అది నిజం అవడం అనేది కామన్ అయిపోయింది. బట్ ఇప్పుడు మొన్న కూడా చూసుకుంటే మనకి జయం రవి కూడా ఒక పోస్ట్ అనేది పెట్టాడు. ఏంటిదంటే తను డివోర్స్ తీసుకుంటున్నాను ఇట్లా అన్నట్టు. అండ్ ధనుష్ అండ్ ఐశ్వర్య గురించి కూడా చెప్పాలంటే వాళ్ళిద్దరు కూడా విడాకులు తీసుకుంటాము అన్నట్టు ఉంటుండే. బట్ అది నిజమని చెప్పలేదు. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ మాట్లాడి వాళ్ళిద్దరికి కలిపారు అన్నట్టు చెప్పారు. కానీ వాళ్ళిద్దరూ విడిపోవడం అనేది జరిగింది కొన్ని డేస్ తర్వాత. అదేవిధంగా ఇప్పుడు సంగీత ప్లస్ విజయ్ గురించి కూడా అనేది కూడా వస్తుంది. బట్ ఇప్పుడు ఉన్న సినీ ఇండస్ట్రీలో విడిపోవడం ఇది అనేది కామన్. విడిపోయినా ప్రాబ్లం లేదు ఇట్లా అన్నట్టు ఉన్నారు. బట్ విజయ్ విడిపోవడం వల్ల ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా మనం తెలుసుకుందాం. Okay, first Keerthy Suresh plus Vijay రిలేషన్లో ఉన్నారు అనే ఒక రూమర్స్ అనేది ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ విజయ్ ఉండే ఏరియాలో, అంటే విజయ్ ఉండే ఇంటి దగ్గరే తన ఫ్రెండ్ అనే ఒక అతను ఉన్నాడు. తను కూడా సినీ ఇండస్ట్రీలోనే ఉన్నాడు. తన ఫ్రెండ్ ఏం చెప్పాడంటే ఒక ఇంటర్వ్యూలోనో సంథింగ్ దేంట్లోనో విజయ్ గురించి సంథింగ్ అడుగుతూ ఉంటే, ఈ మధ్య విజయ్ మా ఇంటికి రావటం లేదు, ఎందుకంటే కీర్తి సురేష్ ఉన్నప్పుడు అయితే ఎప్పుడు వస్తుండే అన్నట్టు ఒక కామెంట్ అనేది చేశాడు. అది చేయడం వల్ల ఏమైందంటే అందరూ కీర్తి సురేష్ ప్లస్ విజయ్ అనేవాళ్ళు రిలేషన్లో ఉన్నారు అనే విధంగా అనుకున్నారు. బట్ ఎందుకు అలా చెప్పాడంటే తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తను ఉన్న అపార్ట్మెంట్లోనే, అపార్ట్మెంట్ పైనే కీర్తి సురేష్ కూడా ఉన్నారంట. అప్పుడు దీని దగ్గరకు వచ్చినప్పుడు అంతా కీర్తి సురేష్తో కూడా మాట్లాడడం ఇలాంటివి అనేది చేసేవాడంట విజయ్ నార్మల్గా. దాన్ని తీసుకుని ఇలా చెప్పడంతో వేరే విధంగా స్ప్రెడ్ అయిపోయింది. ఎందుకంటే కీర్తి సురేష్ ప్లస్ విజయ్ రిలేషన్లో ఉన్నారు ఇట్లా అనేసి అది అయిపోయింది. దాని తర్వాత కొన్ని డేస్ తర్వాత విజయ్ అండ్ trisha రిలేషన్లో ఉన్నారని ఎందుకు గట్టిగా వినిపిస్తుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న ఎప్పుడైతే గిల్లి రీ రిలీజ్ అయిందో ఆ టైంలో trisha అనేది ఒక పోస్ట్ పెట్టింది. విజయ్ ప్లస్ trisha ఉన్నట్టు ఒక లిఫ్ట్లో ఉన్నట్టు ఒక పోస్ట్ అనేది పెట్టడం అనేది జరిగింది. దాని తర్వాత ఈ రూమర్స్ అనేది ఫుల్ స్ప్రెడ్ అవ్వడం అనేది జరిగింది. సంథింగ్ వాళ్ళిద్దరూ ఎక్కడో ఉన్న షూట్ సంథింగ్ ఏదో ఉన్న ఎలివేటర్లో ఏదో ఫోటో పెట్టడం తోటి ఫుల్ వైరల్ అనేది ఇంకా గట్టిగా అనేది జరిగింది. ఇంకోటి ఏమిటంటే అసలు విజయ్ ఇంటి దగ్గరలోనే trisha అనేది కూడా ఇల్లు అనేది తీసుకోవడం అనేది జరిగింది. ఓకే, దీనివల్ల ఇంకా ఈ రూమర్స్ అనేది పెరిగిపోవడం అనేది జరిగింది. ప్లస్ ఇంకోటి ఏమిటంటే సంగీత ప్లస్ విజయ్ కలిసి ఉండడం అనేది కనపడలేదు. అంటే కలిసి ఉండడం అంటే ఎప్పుడైతే ఆమె మాస్టర్ సంథింగ్ మాస్టర్ ఈ టైంలో మా ఆడియో ప్రీ రిలీజ్ ఈవెంట్కి మాత్రమే వచ్చింది. దాని తర్వాత జరిగిన చాలా మూవీస్, చాలా సక్సెస్ మీటింగ్స్ చాలా జరిగాయి అంటే విజయ్ మూవీస్వి. కానీ ఒక్కసారి కూడా తను రావడం అనేది జరగలేదు. ప్లస్ ఇంకోటి ఏమిటంటే తన పార్టీ ఏదైతే స్టార్ట్ చేశాడో, పార్టీ స్టార్ట్ చేశాడని అనౌన్స్ చేశాడు. అనౌన్స్ చేసిన తర్వాత తను ఒక జెండాను అనేది ఇనాగ్రేషన్ చేశాడు, తన పార్టీ జెండాను అనేది. బట్ ఆ పార్టీ జెండా ఇనాగ్రేషన్ కూడా సంగీత అనేవాళ్ళు రాలేదన్నమాట. దానివల్ల ఇది అనేది చాలా పెరిగిపోయింది. ఇంకోటి ఏమిటంటే మెయిన్ విజయ్ లైఫ్లో ఒక కొత్త స్టెప్ అంటే పాలిటిక్స్లోకి రావడం. ఆ పాలిటిక్స్ పార్టీది కూడా జెండా అనేది ఇనాగ్రేషన్ చేస్తుంటే తను రాకపోవడం అనేది చాలా చర్చనీయాంశమైంది. అదేవిధంగా తన పిల్లలు కూడా దాంట్లో అక్కడికి రావడం అనేది జరగలేదు. తన పిల్లలు అంటే ఓకే, వాళ్ళని దీంట్లో ఇన్వాల్వ్ చేయడం ఇంట్రెస్ట్ లేక తీసుకురాలేదు అనుకోవచ్చు. బట్ వాళ్ళ వైఫ్ అనేది ఖచ్చితంగా వచ్చిండాలి. ఆ సందర్భంలో రాకపోవడం అనేది కూడా చర్చనీయాంశమైంది. ఇంకోటి ఏమిటంటే trisha ఎవరైతే ఉన్నారో trisha ఫేమ్ అనేది తగ్గిపోతున్న సమయంలో లియోలో అనేది ఛాన్స్ రావడం అనేది జరిగింది. అండ్ లియోలో అనేది ఒక కిస్ సీన్ అనేది ఉంటుంది, అది కూడా చర్చనీయాంశమైంది. ఎందుకంటే విజయ్ కిస్ సీన్స్ అనేది ఇంతకు ముందు కూడా చేసినాడు, లేదని చెప్పట్లేదు. కానీ దీంట్లో ఇంత ఏజ్ అయినాక, ఇంత సీనియర్ యాక్టర్ అయినాక ఇలాంటివి చేశాడా, అది trisha అండ్ విజయ్ అనే విధంగా చర్చనీయాంశమైంది. ప్లస్ ఇంకోటి ఏమిటంటే trisha అనేవారు ఇంతవరకు నాకు తెలిసి ఒక గెస్ట్ అపీరెన్స్గా ఒక ఐటమ్ సాంగ్ లెక్క ఇట్లా రావడం అనేది ఇంతవరకు జరగలేదు అనుకుంటా. మోస్ట్లీ రాలేదు అని నేను అనుకుంటున్నా. ఇన్ కేస్ ఎక్కడన్నా మీరు చూసారు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ప్లస్ ఆ గెస్ట్ అపీరెన్స్ అనేది గోటులో రావడం అనేది సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇంకోటి ఏమిటంటే అసలు ఇది ఒక యాంకర్ అడిగిన క్వశ్చన్ నుంచే ఈ సాంగ్ అనేది పెట్టడం అనేది జరిగినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే విజయ్ trisha వచ్చి మంచి పేరు అనేది, మంచి పేరుగా ఒక గుర్తింపు అనేది ఉంది. ప్లస్ లియో సక్సెస్ మీట్లో ఎవరైతే యాంకర్ ఉన్నారో తను వచ్చి డైరెక్టర్ని అడుగుతుంది ఏమనంటే, సార్ విజయ్ త్రిష వచ్చి గిల్లీలో డ్యాన్స్ చేసినట్టు అలాంటి ఒక పాట పెట్టి ఏమన్నా డ్యాన్స్ చేయడం ఇలాంటిది ఏమన్నా ఉంటుందా ఇట్లా అన్నట్టు అడిగిందనమాట. విజయ్ అప్పుడు కూడా అట్లాంటిది ఏమి ఉండదు అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి తను చూసి చెప్పాడు డైరెక్టర్ని చూసి. డైరెక్టర్ కూడా నవ్వడం ఇట్లాంటివి జరిగింది. బట్ అది దాన్ని సీరియస్గా తీసుకున్నా ఎలా తీసుకొని తెలియదు. గోట్లో అనేది ఆ సాంగే అవసరం లేదు అసలు. బట్ త్రిష అనేది తీసుకొచ్చి స్పెషల్ అపిరియన్స్గా పెట్టారు. ఇదంతా చూస్తుంటే నిజంగానే వీళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారా అనే ఫీలింగ్ వచ్చే విధంగా ఉంటుంది మొత్తం ఆలోచిస్తే ఓవరాల్గా. ప్లస్ ఇంకోటి ఏమిటంటే అసలు విజయ్ పార్టీ స్టార్ట్ చేయడం కూడా తను రాను రాను అనే విధంగానే చెప్తున్నాడు. ఎందుకంటే తన ఫాదర్ ఒకసారి వచ్చి తను పార్టీ ఆరంభిస్తున్నాడు ఇలా అని చెప్పినప్పుడు విజయ్ ఇచ్చిన ఆన్సర్ ఏమంటే, నా మీద ఎవరన్నా ఇలాంటివి చెప్తే నేను కేసు పెట్టాల్సి ఉంటుంది ఇట్లా అన్నట్టు స్టేట్మెంట్ ఇచ్చాడు. వాళ్ళ ఫాదర్నే అలా అన్నట్టు చెప్పాడు. బట్ మళ్ళీ తనే అనౌన్స్ చేసి పొలిటిక్స్లోకి రావడం అనేది జరిగింది. ప్లస్ ఇప్పుడు దీని గురించి అయితే మాట్లాడట్లే కానీ చాలా రూమర్స్ అనేది వస్తున్నాయి. అండ్ సంగీత లండన్ వెళ్ళిపోయింది, ఇక్కడ లేదు అన్నట్టు చెప్తున్నారు అనమాట. ప్లస్ ఇంకోటి ఏమిటంటే మనం చూసుకుంటే ప్రతి ఒక్క డివోర్సెస్ ఇలానే జరిగాయి. ఫస్ట్ ఏం లేదు అలా ఏం లేదు అనే విధంగానే ఉన్నారు. బట్ చూసుకుంటే మనకి డివోర్సెస్ అయినాక అర్థమవుతుంది, ఓకే ఈ రూమర్ వచ్చింది నిజమేనా అన్నట్టు అర్థమవుతుంది. ఇంకోటి ఏమిటంటే ఎక్కడైతే ఒక ఇన్సిడెంట్ ఇదేం జరగకుండా ఊరికే అయితే రూమర్ రాదు, ఊరికే అయితే స్ప్రెడ్ అనేది చేయరు. ఇంకోటి ఏమిటంటే ఇప్పుడు ఉన్న టైంలో విజయ్ ఇప్పుడున్న టైంలో రెండో మ్యారేజ్ చేసుకోవడం ప్లస్ త్రిషాని పెళ్లి చేసుకోవడం ఇలాంటివి జరిగితే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తను ఒక పాలిటిక్స్లోకి వెళ్తున్నాడు, పొలిటికల్ పార్టీ అనేది స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన తెలుగులో పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారో తన్ని గురించి బ్యాడ్గా లేనప్పుడు తన పెళ్ళిళ్ళ గురించే మాట్లాడడం అనేది చాలా జరిగాయి. అదొకటే బ్యాడ్గా చూపించడం అనేది జరిగింది. ఇక్కడ కూడా అలా జరిగే అవకాశం ఉంది. బట్ let's see అసలు ఏం జరుగుతుందో మనకు తెలియదు, వెయిట్ చేయాలి. అండ్ మీకేమనిపిస్తుంది, విజయ్ త్రిష పెళ్లి చేసుకుంటే బాగుంటుందా లేకుంటే సంగీత అండ్ విజయ్ కలిసి ఉంటే బాగుంటుందా? కామెంట్ చేయండి. గైస్ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి అండ్ ప్లీజ్ షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.